గౌరవనీయులు పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారు మా 39 డివిజన్ యూత్ NSUI youth Mancherial పట్టణ అధ్యక్షుడిగా నియమితులు చేసినందుకు పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. జుర్రు లోహిత్ గారు గత 10 సంవత్సరాల నుండి పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారికి ప్రతి ఎలక్షన్లో పనిచేస్తూ ఈరోజు వారికి గుర్తింపిచ్చి మంచిర్యాల పట్టణ NSUI టౌన్ ప్రెసిడెంట్గా నియమించినందుకు సురేఖమ్మ గారికి, ప్రేమ్సాగర్ రావు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈ పదవిని అంటే ఈ పదవి ఇచ్చినందుకు దానికి న్యాయం చేయాలని, అదేవిధంగా యూత్ను అంటే ఇంకా కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసుకుంటూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సంక్షేమాలు కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. అందులో అవన్నీ కూడా NSUI నుండి ప్రజలకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.